యువత క్రీడా స్ఫూర్తిని అలవర్చుకోవాలని, దేశం గర్వించదగ్గ క్రీడాకారులు కావాలని ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ఆకాంక్షించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని భీమ్ సేవా సమితి, భీమ్ ప్రగతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగమూరు రోడ్లోని మర్రి చెట్టు వద్ద ఎంఆర్సీసీ మైదానంలో ప్రకాశం జిల్లా స్థాయి అంబేద్కర్ ట్రోఫీ నిర్వహించారు. డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించి బ్యాటింగ్ చేసి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. మొత్తం నలభై టీములు టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని నిర్వహిస్తున్న టోర్నమెంట్ విజయవంతం కావాలని డీఎస్పీ కోరారు. ఐపీఎల్ నడుస్తున్న సందర్భంగా బెట్టింగులకు పాల్పడవద్దని, క్రిమినల్ చర్యలు చేపడతామని పేర్కొన్నారు. యువత క్రీడల్లో రాణించాలని కోరారు. భీమ్ సేవా సమితి జిల్లా వ్యవస్థాపక అధ్యక్షుడు దాసరి కోటేశ్వరరావు, భీమ్ ప్రగతి ఫౌండేషన్ అధ్యక్షుడు మిడసల ఆదినారాయణ, కమిటీ మెంబర్లు Dasari Koti, M Adinarayana, P Sriramulu, S Kruparao, R Valluraiah, G Koteswararao, V C K party జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉండు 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 ఉండు.
నా బ్యాట్స్మెన్ ఏమైంది?
Good bowling Puli, good batting, excellent excellent running Engamukkapalem.
మనకు జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో మన ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్లో భీమ్ సేవా సమితి, భీమ్ ప్రగతి ఫౌండేషన్ వీళ్ళ ఆధ్వర్యంలో టె టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంటు జ జరుగు జరుగుతుంది. ఈ టోర్నమెంటు అంటే అన్ని మతాలకు అతీతంగా, అన్ని కులాలకు అతీతంగా అందరూ కూడాను పాల్గొంటున్నారు. అయితే మనకు మీకు అందరికీ తెలుసు, irrespective of caste and community, దేశం మొత్తాన్ని ఏకతాటి మీద ఉంచగలిగేటటువంటి ఒకే ఒక game cricket team cricket game. అలాంటి దాన్ని మనకు టెన్నిస్ బాలు దాంతో టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ సమితి వాళ్ళందరికీ కూడాను నా వైపు నుంచి అభినందనలు. అట్లాగనే ఈ గేమ్స్లో పాల్గొ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి పార్టిసిపెంట్స్ అందరికీ కూడాను అభినందనలు తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడాను బాగా ఆడాలని చెప్పేసి అందరూ మన ఒంగోలు నుంచి లేదు అని అంటే మన జిల్లా నుంచి ఎవరైనా ఇండియా టీంలో స్థానం సంపాదించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ best wishes.
Sir sir youth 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 sports విషయంలో అంటే చెడు అలవాటు.
Thank you. అది ఒకటి. ఇంకొకటి, మనకు ఇప్పుడు ఐపీఎల్ టీ టోర్నమెంటు నడుస్తూ ఉంది. ఇది మనకు సుమారు ఒక నెల రోజుల.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రీడా స్ఫూర్తితో ఎక్కువ మందిని ఈ టోర్నమెంట్లో ఇన్వాల్వ్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఆలోచన విధానాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే మా ఒక ఉద్దేశంతో ఈ పిల్లలందరికీ ఎక్కువ మంది స్టూడెంట్స్కి అంబేద్కర్ ఆలోచన విధానం ఈ ఈ మధ్యకాలంలో అసలు అందరికీ ఎవరికి తెలియట్లేదు. వాళ్ళ యొక్క వాళ్ళని అంబేద్కర్ యొక్క విధానాలను తెలియజేసే విధంగా క్రీడా స్ఫూర్తి నింపే విధంగా ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. తద్వారా దీని ఈ టోర్నమెంట్లో నలభై టీంలు దాదాపు జిల్లా నలుమూలల నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఈరోజు జరుగుతున్నటువంటి అంబేద్కర్ ట్రోఫీ అనే టోర్నమెంటు ఎందుకు నిర్వహించడం జరుగుతుందంటే, ఇప్పుడు దాకా ఎన్నో కమ్యూనిటీ పరమైనటువంటి ప్రోగ్రాలు జరిగి ఉంటాయి. కానీ అందరినీ ఏకతాటి మీదకి తేగలిగినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం అనేది ఏదైతే ఉందో భారత రాజ్యాంగం ద్వారా మనకు వచ్చింది. దాన్ని అందరినీ ఏకతాటి మీదకి తీసుకురాగలిగేది ఒక స్పోర్ట్స్ మాత్రమే. దీంట్లో కులాలు, మతాలు, భేదాలు ఉండవు. అందరూ కలిసి సోదర భావంతో కలిసి ఒక తాటి మీదకి రాగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని మా కమిటీ మా కమిటీ సభ్యులందరూ కూడా ఒక నెల నుంచి కృషి చేసి ఈ ప్రయత్నం చేశారు. ఈ ఇనాగ్రేషన్.